అండి, అందరికీ నమస్కారం. మీరు అందరూ ఎలా ఉండండి? మేమైతే చాలా దేవుని దయ వల్ల చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఉప్పు చేప దోసకాయ అండి. ఉప్పు చేప దోసకాయ నీళ్ళు వేడి చేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అండి. నా ఛానల్ ఏమొచ్చేసి Suvartha kitchen 1580 అండి. ప్లీజ్ అండి, మీకు అందరికీ రిక్వెస్ట్, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మీకు రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నాను. ఇగోండి పసుపు ఉప్పు దీంట్లో వేసుకుందాం చేపలల్లో. ఇవి వేసి కడిగితే మనకు నీచు వాసన అనేది రాదండి. ఇగో వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇదిగో వేడి నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని చక్కగా వేడి నీళ్ళల్లో కడుక్కుంటే మనకు నీట్గా వస్తాయి చేపలు. శుభ్రంగా కడిగిన తర్వాత నేను చూపిస్తాను అండి మీకు. 3-4 సార్లు కడగాలి. చూడండి చేప చక్కగా నీట్గా మంచిగా కడిగిందండి. 3-4 సార్లు కడిగేసిన శుభ్రంగా. ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళు వేసి ఇట్లా కడుక్కోవాలా, శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మనం కర్రీ చేసుకుంటే బాగుంటుంది. నీచు వాసన అనేది అస్సలు రాదు, చాలా బాగుంటుందండి. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, మీకు రిక్వెస్ట్, ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఆయిల్ పోసిందండి. ఇగో ఆయిల్ వేడవుతుంది. వేడేసిన తర్వాత చేప ముక్కలు వేసేటప్పుడు చూపిస్తాను మీకు. చేపలు వేద్దామండి. ఆయిల్ వేడైంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిటికెడు పసుపు వేద్దామండి. కొంచెం కొంచెం కలర్ బాగుంటుంది వేస్తే, అట్లా వేసుకుందాం. ఇగో ఈ విధంగా వేపుకోవాలండి చేపలు. ఇదిగో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకొని వేపుకుంటే బాగుంటుంది. ఈ కాంబినేషన్ బాగుంటుందండి. ఇవి కానాగంతలు అంటారండి చేపలు, ఉప్పుగా ఉంటాయి చేపలు ఇవి, అందుకే ఉప్పు చేప అన్నా మీకు నేను. కానాగంతలు అంటే ఎవరికి తెలియదు కదా, అందుకోసమని ఉప్పు చేప అన్నాను. బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి, వేపుకుంటే బాగుంటాయి. ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు అదే ఆయిల్లో వేపుకుందామండి. మనం చేపలు ఇప్పుడు వేపినాం కదా, అదే ఆయిల్లో వేపుకుందాము. ఉప్పు చేప దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డలు బాగా వేగినాయండి. టమాటా వేద్దాము.
ఇవి కాస్త తోలు మందమున్నాయండి టమాటాలు, అందుకోసం ముందేస్తున్నాను ఉడకడానికి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా నిన్ననే నూరినాను, నిన్న సాయంత్రం నూరి పెట్టినాను. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేద్దామండి. ఇదిగోండి పావు కిలో దోసకాయలు ఇవి. మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసి సిమ్లో ఉడకనిద్దామండి. దీంట్లో చూడండి పసుపు ఉప్పు రెండు కలిపేస్తున్నాను. ఇవి కూడా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. సిమ్లో ఉడుకుతుంది అదే మంచిగా, సిమ్లో ఉడకనిద్దాం. దీంట్లో రెండే రెండు వంకాయ ముక్కలు ఉన్నాయండి, ఇవి వేసేస్తున్నాను. ఇవి కూడా వేసేసి కలుపుతాను. మనం ఉప్పు వేసినాము, పసుపు వేసినాము, అల్లం వెల్లిపాయ అన్నీ పడ్డాయి దీంట్లో. ఇక సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి అవి వేసుకుందామండి 1 by 1. ఇది 1 టీ స్పూన్ ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి. ఇది కొంచెం జీలకర్ర, కొంచెం మెంతి పొడి. ఇంతేనండి. ఇది కలుపుకుందాము నీట్గా. మెంతి పొడి ఎందుకు వేసిందంటే మనకు పులుపు పడుతుంది కదండి, దీంట్లో పులుపు పడుతుంది కదా దోసకాయ, ఆ పులుపు పడే దాంట్లో కంపల్సరీ మెంతి పొడి వేయాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరు తప్పకుండా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగాలేకపోతే నేను కూడా చేసుకోనండి, నేను కూడా తింటాను కదా.
చూద్దామండి మన కర్రీ ఎక్కడ దాకా వేగిందో. కొంచెం అంటే ఇప్పుడు హైలో చేసినాను. చక్కగా దోసకాయ టమాటా బాగా ఉడికిందండి. కొంచెం నీళ్ళు పోసుకుందాం. మసాలాలు అన్నీ పడ్డాయండి దీంట్లో. గరం మసాలా అలాంటివి వేసుకోవద్దండి, బాగుండదు. మీ ఇష్టము, ఒకవేళ వేసుకుంటే గరం మసాలా కూడా వేసుకోండి మీరు. చాలండి వాటర్ మనకు. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత మనం చేపలు ఎంటర్ చేద్దాం. ఉడకాలి బాగా. మూత పెట్టేస్తున్నాండి, ఇక ఉడకనిద్దాం. ఇవి కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. తర్వాత మళ్ళీ దించేటప్పుడు కొంచెం వేసుకుందాము, కానీ ఇప్పుడు వేస్తే బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా ఉడకాలండి దోసకాయ. మూత పెట్టేద్దాం ఇక మనం. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. చూడండి దోసకాయ కూడా ఉడికింది. మనం చేప ముక్కలు వేద్దామండి ఇప్పుడు. చేప ముక్కలు వేపుకుంటే ఈ విధంగా ఉండాలండి. ఇట్లా ఇంత కడకు వేపుకోవాలి, అంటే ఇట్లా ఇట్లా వేపుకుంటేనే చేప ముక్కలు నీచు వాసన రాదు, బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసేద్దాం దీంట్లో. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ వీటికి పట్టాలండి, పడతాయి మంచిగా. ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. మసాలాలు మొత్తం పట్టాలి. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ ఇవన్నీ వేసినాం కదా, మొత్తానికి ఆ కూర ఫ్లేవర్ అనేది చేప లాక్కోవాలి, చేప గుంజుకోవాలా. అయితే మనకు ఆ చేపలు తింటుంటే కూడా మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇది సిమ్లో పెట్టి ఉడకనియాలి. ఇప్పుడు హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు, సిమ్లో పెట్టేసేయాలి కంప్లీట్గా. సిమ్లో పెట్టి ఉడకనియాల, అయితే బాగుంటుంది. కర్రీ చూద్దామండి ఫైనల్గా. చూడండి మన కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం.
ఉప్పు చేప, ఉప్పు చేపలో ఇది ఒక రకమైన ఉప్పు చేప అండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి మీరు ట్రై చేసి మీకు దొరికితే మాత్రం తీసుకొని చేసుకోండి, బాగుంటుంది కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనం ఆఫ్ చేద్దామండి. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు ఇంతగా రిక్వెస్ట్ చేసి నేను అడుగుతున్నా, మర్చిపోవద్దు ప్లీజ్. ఇక ఉంటానండి, మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మీ Suvartha kitchen 1580.